Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం పాన్ కార్డు పోయినట్లయితే మీకు నెంబర్ మాత్రమే తెలిస్తే మీరు పాన్ కార్డ్ అనేది కొత్త పాన్ కార్డు ఏ విధంగా డూప్లికేట్ పాన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు, పీవీసీ పాన్ కార్డ్ అనేది అనేది పీవీసీ పాన్ కార్డు అయితే ఆన్లైన్లో రావడం జరుగుతుంది. దానికి ఏ విధంగా అప్లై చేయాలనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకి ఏదైనా పా మన ఒరిజినల్ పాన్ కార్డు కానీ లేదా పాన్ కార్డు తప్పిపోయినా లేదా ఇరిగిపోయినా కానీ మనకు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ అయితే చేసి మనం కొత్త పాన్ కార్డు అయితే పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు, పీవీసీ పాన్ కార్డు. దానికోసం మనం ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. మీరు ఏదైనా బ్రౌజర్లోకి వెళ్ళి అక్కడ N S D L Pan reprint అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే apply online for reprint PAN card N S D L అని ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ని ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ని నెంబర్ని ఎంట్రీ చేయాలి. అలాగే మీరు పుట్టిన నెల, పుట్టిన సంవత్సరాన్ని ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ understanding my have Aadhaar details అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసినట్లయితే I am not a robot అని ఉంటుంది. దాని మీద టిక్ చేసుకొని మీరు ఇక్కడ క్యాప్చర్ అనేది ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు మీ PAN card number, link అయిన mobile number, mail I D, door నెంబర్లు, మొత్తం అడ్రస్సు, మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అన్నీ చెక్ చేసుకొని ఓకే అనుకుంటే మీరు ఈ మెయిల్ ద్వారా ఓటీపీ కావాలా, మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీ కావాలా, లేదా రెండింటి ద్వారా ఓటీపీ కావాలనేది సెలెక్ట్ చేసుకొని ఏది కావాలంటే దాన్ని సెలెక్ట్ చేసుకొని I agree మీద క్లిక్ చేసుకొని జనరేట్ ఓటీపీ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేయగానే మీకు పేమెంట్ చేయమని అయితే వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ త్రూ పేటిఎం అని, అలాగే ఆన్లైన్ పేమెంట్ త్రూ డెస్క్టాప్ అని రావడం జరుగుతుంది. మీకు ఇష్టం వచ్చిన మెథడ్ని సెలెక్ట్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు అమౌంట్ అనేది ఫిఫ్టీ రూపీస్ అయితే చూపించడం జరుగుతుంది. మేడ్ ఫర్ పేమెంట్ ఛార్జెస్ ఏమైనా ఉంటాయి అనేది ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇక్కడ I agree terms and service అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకొని ప్రొసీడ్ పేమెంట్ మీద క్లిక్ చేయగానే మీకు ఫీజు, జిఎస్టీది ట్రాన్సాక్షన్ నెంబరు అని రావడం జరుగుతుంది. కింద పే కన్ఫర్మ్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకొని క్లిక్ చేసుకున్నట్టయితే మీకు ఈ విధమైన పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు స్కాన్ ద్వారా లాగిన యూపీఐ పేమెంట్ ద్వారా కానీ, డెబిట్ కార్డ్ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా పేటిఎం ద్వారా కానీ చేసుకోవచ్చు.
ఏ విధంగా చేస్తారనేది మీ ఇష్టము. ఆ విధంగా పేమెంట్ అనేది చేసిన తర్వాత మొత్తం పేమెంట్ అనేది పూర్తయిన తర్వాత పేజ్ అనేది రీడైరెక్ట్ ఈ విధంగా ఒక మీకు అక్నాలజ్మెంట్ పీడిఎఫ్ అయితే రావడం జరుగుతుంది. దీనిని సేవ్ చేసుకొని మీరు ఎంతవరకు వచ్చింది ఏందనేది కూడా చూసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకోవచ్చు, స్టేటస్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఎన్ఎస్డిఎల్ చూసాం కదా, ఇప్పుడు యూటీఐ అయితే చూద్దాము. ఇక్కడ సెర్చ్ బార్లో మీరు మొదటగా యూటీఐ పాన్ రీప్రింట్ అని సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ పాన్ కార్డ్ అప్లై యూటీఐ అని ఉంది కదా, దా అదైతే రావడం జరుగుతుంది. ఇది ఇక్కడ facility for reprint PAN card U T I S L అని అలా వస్తుంది. రాగానే ఇక్కడ మీరు మొదటగా పాన్ నెంబర్ ఇందాకట్లాగానే డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. పాన్ నెంబరు, అలాగే ఆధార్ నెంబరు, అలాగే మీరు పుట్టిన సంవత్సరము, డేట్, ఇయరు ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న క్యాప్చాని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇట్లా సబ్మిట్ కొట్టగానే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. Please verify your contact details అని. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకొని మీ PAN number, mobile number, mail I D, communication address అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోమని అయితే వస్తుంది. అవన్నీ చెక్ చేసుకొని కింద క్యాప్చా అయితే ఎంట్రీ చేయాలి. అలాగే మీకు మెసేజ్ మొబైల్ ఓటీ ఓటీపీ అనేది మెయిల్కి కావాలి, ఓన్లీ మెయిల్కి కావాలా, ఓన్లీ ఎస్ఎంఎస్ కావాలా, రెండింటికి కావాలని అయితే అడుగుతుంది. మీకు దేనికి కావాలో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ I hereby confirm that అని ఉంది కదా, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే గెట్ ఓటీపీ మీద కొట్టగానే మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ పాన్ రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది కదా, అక్కడైతే ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయంగానే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.